స్తోత్రం. దైవాశీస్సులు. 36వ కీర్తన 8వ వాక్యం. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోని నీవు వారికి త్రాగించుచున్నావు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. ఎంత మంచి బలమైన మాట చూడండి, సాక్ష్యం. సంతృప్తి, తృప్తి లేకే కదండి వ్యసనాలకు వెళ్ళిపోతున్నారు. ఇంట్లో కుటుంబంలో ఫెలోషిప్ లేక కదా బయట స్నేహాల కోసం వెళ్తున్నారు. ఇంట్లో తృప్తి లేదు, అందుకే బయటికి వెళ్తున్నారు. ఇంట్లో ఆహారంలో తృప్తి లేదు, అందుకే హోటల్స్కి వెళ్తున్నారు. ఇంట్లో తృప్తి లేదు, అందుకే బయటికి వెళ్తున్నావు. తృప్తి లేకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? మందిరంలో లేవు. దేవుని మందిరంలో సంతృప్తి ఉంది. స్తోత్రం. మందిరములో సమృద్ధి ఉంది. ఆహారం లేకుండా అంగలారుస్తూ బ్రతికిన బిడ్డలు వేల మంది పిల్లలకు ఆహారం పెట్టేవారిగా మార్చబడ్డారు. ఎక్కడో కాదు, మనం ఆంధ్ర రాష్ట్రంలోనే. ఇతర దేశాలు, ఇంగ్లాండ్ దేశంలో పెద్ద పెద్ద దైవజనులు పెట్టారు. మన ఆంధ్ర రాష్ట్రంలో ఆహారం లేక, బాల్యంలో తల్లిదండ్రి ప్రేమ లేక విడవబడిన చిన్న బిడ్డలు, 5-6 సంవత్సరాల వయసులో నిలబడి బిడ్డలు, వారు పెద్దవారై దేవుని యందు విశ్వాసం చేత దేవుని మందిరంలో నివాసం ఉంటూ, ఆ బాల్యం నుంచి దేవుని మందిరంలో ఉంటూ వారు పెద్దరిగిన తర్వాత వేల మంది పిల్లల్ని పోషించారు. వేల మంది, వందల మంది కాదు, వేల మంది, వందల మంది సేవకులు అయ్యారు, వేల మందిని చదివించారు. దేవుని మందిరములో సమృద్ధి ఉంది. ప్రపంచంలో సమృద్ధి లేకపోవచ్చు, దేవుని మందిరంలో, ఎందుకంటే దేవుడు అక్కడ నివాసం ఉంటాడు. దేవుడు నివాసం ఉంటాడు. తృప్తి కావాలి అంటే నీకు అక్కడే దొరుకుద్ది, మందిరంలోనే. ఎందుకంటే మందిరంలో దేవుని యొక్క వాక్యం ఉంటుంది, దేవుని యొక్క సన్నిధి ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, స్తుతి ఉంటుంది, దేవదూతల యొక్క పరిచర్య ఉంటుంది. మందిరములో ఆనందం ఉంటుంది, ఆనంద గానాలు ఉంటాయి. అందుకనే రెండవ వరుసలో నీ ఆనంద ప్రవాహంలో నీకు వారిని త్రాగనిచ్చుచున్నావు.
త్రాగనిచ్చుచున్నావు కాదు, త్రాగించుచున్నావు. దేవుడు ఆనంద ప్రవాహములో జలాన్ని తాగిస్తున్నాడు నీకు నాకు. పిల్లలకు మనం మంచిలు తాగిస్తాం, పసిపిల్లలకు పాలు తాగిస్తాం. చూసారా? అంటే తాగే స్థితి లేదు, తాగే వయస్సు కాదు. మనం తాగలేనంత చిన్నపిల్లలుగా ఉంటే దేవుడు తన ఆనంద ప్రవాహంలోది తానే మనకు తాగిస్తున్నాడు. ఎంత అద్భుతమైన గొప్పతనం మంది. దేవుడు తన ఆనంద ప్రవాహంలో తాగిస్తున్నాడు నీకు నాకంటే. ఆయన దృష్టిలో ఎంత గొప్పవాళ్ళం మనం. ఎందుకు నీచపరుచుకుంటున్నావు? ఎందుకు తక్కువ చేసుకుంటున్నావు? దేవుడు నీకు తల్లిలాగా పాలిస్తున్నాడండి, ఆనంద ప్రవాహంలో తాగిస్తున్నాడు నీకు. సామాన్యమైన సంగత, అద్భుతమైన సంగతి. నీ ఉండాల్సిన స్థలం దేవుని మందిరం, దేవుడున్న స్థలం, సమృద్ధి ఉన్న స్థలం. అక్కడి నుంచి బయటికి వెళితే ప్రపంచంలో నువ్వు ఎక్కడ దొరికినా, ఎక్కడ ఎంత ప్రయాసపడినా కానీ సంతృప్తి అనేది నీకు దొరకదు, నాకు దొరకదు, నాకు దొరకదు, మీకు దొరకదు. సంతృప్తి ఒక్క దేవుని దగ్గరే ఉంది. అందుకని ఎప్పుడు ఆయన పాద దావీదు గారు ఏమని కోరుకుంటున్నాడు? చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేయాలని కోరుకుంటున్నాడు. ఇంకా రాజ్యాలు జయించాలని, ప్రపంచంలో లేని సింహాసనం జయించాలని, ఇంకా పేరు ప్రఖ్యాతులు గడించాలని అవన్నీ కోరుకోవట్లా. ఒకటే కోరుకుంటున్నాడు, ఒకటే, దేవుని మందిరంలో చిరకాలం నేను నివసించాలి, అదే నా కోరిక. మనకుందండి ఆ కోరిక, నేను దేవుని మందిరంలో నివాసం చేయాలి. దేవుని మందిరాన్ని ప్రేమించండి, దేవుని మందిరంలో నివాసం ఉండండి. తృప్తితో హ్యాపీగా దేవుని చేతుల్లో పాలు తాగి దేవుని ఒడిలో నిద్రపోతావు. ఎంత గొప్ప వ్యక్తివో చూడు నువ్వు. దేవుని ఒడిలో నిద్రపోతున్నావు, దేవుడు ఎత్తుకుని నిన్ను ఆడిస్తున్నాడు. అందుకనే ముదిమోచ్చు వరకు ఎత్తుకుని ముద్దాడు వాడని నేనే. ఆయనకి మనం ఎంత పెద్దవాళ్ళమైనా పిల్లలమే. మన తల్లిదండ్రులకి మన పెద్ద వయసు అయినా మనం వాళ్ళకి పిల్లలమే. మన తండ్రికి మనం పిల్లలమే. ఎంత ఆప్యాయత, ఎంత అనురాగం, ఎంత సంరక్షణ. హ్యాపీయెస్ట్ పర్సన్ అండి మందిరంలో నివసించేవారు. ఈ సత్యం అర్థమై దేవుణ్ణి గణపరిచే అభిషేకం మనందరి మీదకి వచ్చునుగాక. Thank you and God bless you.